అన్నారు. ఆయన ఎవరో ఒక గోపబాలకులందరూ కలిసి ఉంటుండగా ఒక చోటికి వెళ్ళారట. ఎవర్రా మీరు అని అడిగారట. krishna పరమాత్మ వెళ్ళండి రా, అక్కడికి వెళ్ళి నేను వచ్చినట్టు చెప్పండి రా అన్నట. అంటే అక్కడికి వెళ్ళారట. మీరు ఎవర్రా అన్నట. అంటే నవయం తార్కికాహ, మేము తార్కికులం కాదయ్యా, మేము పెద్ద అవి ఆ శాస్త్రాలు ఈ శాస్త్రాలు చదివిన వాళ్ళం కాదయ్యా అన్నారు. మరి ఎవర్రా మీరు? కపటాభీర కిశోర కింకరాహ అన్నారు. కపటమైనటువంటి ఆభీర కిశోరుడు krishna పరమాత్మ, ఆయన ఇంకా కింకరులమయ్యా అన్నారు. దర్పం చూడండి వాళ్ళకి, ఏమిటో ఏదైనా అన్నం పెట్టమని అడగాలన్నమాట. అడగటానికి ఎలా వెళ్ళారే అంటే మీరు ఎవర్రా అన్నారు. నవయం తార్కికాహ నవయం శాస్త్ర రసికాహ, పరంతు మీరెవరు శాస్త్రం తెలియదు, ఏమీ తెలియదు, మీకేం కావాలరా అన్నారు. అంటే మాకు కావలసిన కపిట కపటాభీర కిశోర కింకరాహ అని, కపటమైనటువంటి ఆభీర కిశోరుడు krishna పరమాత్మ యొక్క కింకరులమయ్యా అని అహంకారంగా చెప్పారట. ఇంతకేం కావాలరా అన్నారు. కొద్దిగా అన్నం పెట్టిన ఆకలిస్తుందన్నారు. ఇంత చెప్తే వాడు చెప్పిన మాట. అందుకోసం స్థావకాహ తవ చతుర్ముఖాహ, వాళ్ళు మాట్లాడే మాట ఇలాగే ఉంటాయి. ఆ భక్తి ఉంటే ఆ బృందావనానికి వెడితేనే మనకు భక్తి అంటే తెలుస్తుంది, లేకపోతే మనకు తెలియదండి. ఇక్కడ కూర్చొని ఏదో చెప్పుకుంటూ